బజవాడలో పెళ్లి పేరుతో మోసం పెళ్ళై ఒక బిడ్డ ఉండి పెళ్లి చేసుకుని మోసం చేసినట్టు ఫిర్యాదు చేసిన బాధితుడు కర్ణాటకకు చెందిన గుణం దుర్గా ప్రసాద్ వివాహం చేసుకున్న పల్లవి మధ్యవర్తులుగా మహిళలు ఆన్లైన్ ద్వారా కుదిర్చిన వివాహం పెళ్లి సమయంలో నాలుగున్నర లక్షలు ఇచ్చిన పెళ్లి కొడుకు వారం క్రితం దుర్గమ్మ గుడిలో వివాహం పెళ్లి తర్వాత పల్లవికి గతంలో పెళ్లి జరిగినట్టు గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితుడు దుర్గాప్రసాద్ విచారణ చేపట్టిన పోలీసులు మాది కర్ణాటక కొప్పల జిల్లా గంగావర తాలూకా దేవీ క్యాంపు ఇక్కడికి ఒక అమ్మాయి ఉందని పుటం పంపించారు మేము చూస్తాకి వచ్చాము కృష్ణనగర్ అని అక్కడ ఒక దుక్కున పేక్ చేసి ఒక అమ్మాయిని ఒక తల్లిగా సృష్టించి చూపించారు చూపించాక ఆధార్ కార్డు కాపులమ్మాయి అని చూపించారు మాకు పేక్ చేసి ఐదో తారీఖుని పెళ్ళి అయింది అయాళ్ళ యాభై వేలు ఇచ్చామని చూపించినాడు మళ్ళీ మూడు లక్షల యాభై వేలు పెళ్ళైనాడు ఇచ్చినాము ఇచ్చాము ఇలాగ మోసం చేసి అక్కడికి వెళ్ళాక మేము పెద్ద ఫంక్షన్ చేసాము పది లక్షలు ఖర్చు పెట్టి చేసి అన్నీ అయిపోయాక మూడో రోజుని పెద్దోళ్ళు చేద్దామని చేసాము చేశాక నన్ను ముట్టుకోవద్దని పక్కిండింది సరేలేని రెండు రోజులు అడ్జస్ట్మెంట్ అయ్యాక చేసే ఏదో ఏదో చేసుకుంటారులేని మేము ఊరుకున్నాం వెళ్ళిపోదామని ఎసుకోపోదామని చాలా ట్రై చేసింది మేము అనుమానం వచ్చి పట్టుకో అలాగే చూస్తా ఉన్నాం అందరూ కాపలా కాసుకుంటాను ఒక రోడ్డు వచ్చి అన్నగారని వచ్చాడు ఆడు ఓకరు ఒకడు వచ్చి ఆడు మూడో రోజున వచ్చేసాడుకి వచ్చేసిన వచ్చేసాక రెండు గంటలకి నాకు పెళ్ళి అయింది ఇద్దరు పిల్లలు ఉన్నారు నా పిల్లలు ఏడుతున్నారు నేను వెళ్ళిపోవాలి ఐదు రోజులు బోకర్లో అగ్రిమెంట్కి నాకు యాభై వేలు ఇచ్చారు రెండు తొలాల మూడు తొలాలు బంగారం వేస్తారు అవి పట్టుకుంటాను పట్టుకు మీరు తీసుకొచ్చేత నువ్వు రాలేపోతే అని చెప్పారు మేము ఇక్కడ తీసుకొచ్చాం ఇప్పుడు పొద్దున్న తీసుకొచ్చాం పొద్దున్న తీసుకొచ్చాక బోకర్లు పట్టుకుంటే ఏం చేసుకుంటావో కేసు పెట్టుకుంటావో ఏం చేసుకుంటావో చేసుకో అన్నారు మేము దానికి కేసు మీడియాని కాగేసి మేము దీన్ని కొద్దిగా మాసం అన్నయం జరగకుండా నాయనం జరగాలని మేము చేసాం మాకే అన్నయం ఇంకోళ్ళకి అవ్వకూడదని మేము పోరాడుతున్నాం దీన్ని ఫోన్లోనే పచ్చ భవాని భవాని ఒక ఆవిడి శాలిని ఒక అప్పారావు అని ఆటో తోలుతాడు పార్వతి ఒప్ప ఒక ఆవిడ ఈ నలుగురి పేరు మాకు తెలుసు పెళ్ళి దుర్గమ్మ గుడిలో చేసాం ఈ తారీ చేశారు ఐదో తారీఖుని ఎంత ఇమౌంట్ ఇచ్చిన పెళ్ళి అయినప్పుడు ఎంత ఇమౌంట్ ఇచ్చి మూడు లక్షలు ఇచ్చాం మూడు లక్షలు ఇచ్చి తోటలు నాలుగు లక్షల రూపాయలు ముట్టినవి వాళ్ళకి మేము అక్కడ ఖర్చు పెట్టుకున్నది ఒక ఆరు లక్షలైంది పది నుంచి పదకొండు లక్షల రూపాయలు ఖర్చు వచ్చింది మళ్ళీ ఇవేల పన్నెండు మంది వచ్చాం కార్లు రెండు కార్లు వేసుకొని ఇవేళ ఏం లేదంటే యాభై వేలు అవుతుంది మా ఖర్చు వాళ్ళు చిన్న రైతులు ఎవరో ఒకళ్ళ దగ్గర గుమస్తా చేసి చేసుకునేవాళ్ళు ఏం చెప్పారు పొద్దున్నీ పోలీస్ స్టేషన్ ఇది పోలీస్ స్టేషన్ వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాం అక్కడికి వెళ్తే ఇక్కడ అక్కడ ఎంగేజ్మెంట్ అక్కడ చూపించారు పిల్లని ఆ టేషన్ గారికి వెళ్ళన్నారు ఇప్పుడు సీఏ గారు వచ్చారు ఇప్పుడు ఇప్పుడునే వాళ్ళు ఇద్దరిని పట్టించుకోవని ఇద్దరిని పంపించారు ఇతను బాగా సహకారం చేస్తున్నాడు మరి మాకు మా కర్ణాటకలో పెడితే ఇక్కడ ఎక్కడ ఫీల్డ్ అయింది అక్కడే పెట్టాలన్నారు అక్కడ ఎఫ్ఐఆర్ రాయకుండా మొత్తం మ్యాటర్ అంతా రాసుకున్నారు ఇక్కడే న్యాయం జరగపోతే కర్ణాటకలో మేము చేస్తామని చెప్పారు ఫీల్డ్ అవతలేదు ఈ అమ్మాయి చూపించారు అని చెప్పారు చెప్తేసర్లే బాబు బాగాలేదు అంటున్నారు అమ్మ అంటున్నారు సరేలే రెండు లక్షలు పది పది నీళ్ళు ఆవిడికిద్దాం రెండు లక్షలు ఈ బోకర్లు చూపించు తింటారని చేసాము చేసాక వాళ్ళకి ముప్పై ఐదు వేల రూపాయలు ఇచ్చారని ఆ పిల్ల అంటుంది మాకు ముప్పై ఐదు వేలు ఇచ్చారు ముప్పై ఐదు వేలు తెచ్చిచ్చామని తెచ్చి ఇచ్చేద్దాము కానీ ఇది మీరు మాట్లాడుకోండి అంటుంది మాకు ఏం తెలియక ఐదు రోజులు ఉంది ఐదు రోజులు ఇదే మాకు రామాయణం జరిపోయింది అక్కడ పోలీస్ స్టేషన్ దగ్గర తిరిగామా ఇక్కడ పెద్దల దగ్గర తిరిగామా ఈ ఏమన్నా ఒక న్యాయం చేసుకుందాము మాకు జరిగిన అన్నయ్య ఇంకోళ్ళు జరగకుండా మేము చేసింది పని అయితే ఇప్పుడు వాళ్ళు డబ్బులు ఇచ్చేస్తారు మేము పట్టుకుపోదామని కాదు మాకు జరిగిన అన్నాయి ఇంకోళ్ళు జరగకూడదు మొన్న ఐదు రోజుల క్రితం వాళ్ళకి అయిందంట రెడ్లు కూరకి అయిందంట ఇలాగే ఫిక్స్ చేసుకుంటా పోతే ఒక రకమైన రైతు ఏమవుతారు పెళ్ళి ఉన్న వాళ్ళకల్లా ఇలా చేసుకుంటా పోతుంటే ఈ బోకర్లో ఈ ఇది నడిచేది ఎలాగని सब्सक्राइब आवर चैनल एपी पवन न्यूज